హలో ఎవరు, డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ గారు టాలీవుడ్లో ఒక స్టార్ హీరో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. ఈ రెండు ఇంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక మా స్కూల్ పిల్లల ఈవెంట్కి పోయి గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి ఏవైతే మంచి మాటలు చెప్పాలనో, పిల్లలకి ఏ చెప్తే పిల్లలు బాగుపడతారో, పిల్లల జీవితాలు మారాలంటే ఎవరిని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాట్లాడ వింటే నిజంగా అసలు షాక్ అనిపించింది. నిజంగా ఇది పవన్ కళ్యాణ్ గారు తప్ప ఒక ఒక హీరో అయ్యుండి ఇంత డేర్గా మాట్లాడడం నాకు తెలిసి వేరే ఎవరితోనూ కూడా కాదు, ఎవరు మాట్లాడలేరు అట్లా. పిల్లలకే అట్లా అనిపించింది అంటే ఒక పిల్లలకే, స్కూల్ పిల్లలకే కాదు, ఇది పెద్దోళ్ళకి, ఈవెన్ నాకు కూడా చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది. పవన్ కళ్యాణ్ గారు మాటలు వింటే నాకు కూడా చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది. అరే పవన్ కళ్యాణ్ గారు ఇంత ఇంత మంచిగా మాట్లాడారు, ఇంత మంచి మాటలు చెప్పారని చెప్పేసి. పవన్ కళ్యాణ్ గారు ఏం అంటే ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారో చెప్పిన తర్వాత నేను వీడియో కంటిన్యూ చేస్తా. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేయండి. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, మీరు ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సిందే సినిమా హీరోల్ని కాదు, యాజ్ ఏ హీరో అయ్యుండి ఒక హీరోలో ఒక మంచి టైర్ వన్ అంటే ఒక పెద్ద హీరో రేంజ్లో ఉండి హీరోని కాదు మీరు ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సింది. మీరు ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సింది డాక్టర్ అబ్దుల్ కలాం లాంటి వాళ్ళని తీసుకోవాలి. అబ్దుల్ కలాం గారు అంటే మనందరికీ తెలిసిందే, ఆయన గొప్పతనం, ఆయన ఇది. డాక్టర్ అంబేద్కర్ అంబేద్కర్ గారిని మీరు స్ఫూర్తి తీసుకోవాలి మీరు, అంతే తప్ప పొద్దుగా లేచి బూతులు మాట్లాడటంలో లేకపోతే సినిమా హీరోల్లో వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే మీ జీవితానికి కానీ మీకు కానీ ఏం ఉపయోగం ఉండదు అన్నది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చెప్పేశారు పవన్ కళ్యాణ్ గారు. సినిమా అనేది ఒక వినోదం మాత్రమే. ఏ హీరో అన్నా సరే కూడా, పవన్ కళ్యాణ్ గారా, చిరంజీవి గారా, రామ్ చరణ్ గారా, ఎన్టీఆర్ గారా, ఏ హీరో అన్నా సరే కూడా అది అనేది జస్ట్ వినోదం. మనకి అట్లా పోయి ఇట్లా చూసి వచ్చి జరసేపు ఒక రెండు గంటల సేపు మనం ఎంజాయ్ చేసే సినిమానే తప్ప జీవితాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకునే ఇదైతే సినిమాలో లేదన్నది పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టిగా అసలు మస్తు అనిపించింది ఆ మాట వినంగానే. ఎంత అరే నిజంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కరెక్టే కదా, చాలామంది చింపుకుంటారు సినిమాల కోసం, దానికోసం, హీరోల కోసం అని చెప్పి. ఖచ్చితంగా ఉంటుంది హీరోల అభిమానం, అదంతా ఉండాలి. బట్ ఎంతవరకు అనేది ఒక లిమిట్, ఒక లిమిట్. మన జీవితం అంతా బాగున్న తర్వాత అప్పుడు ఏదైనా ఒక అట్లా పోయి ఎంజాయ్ చేయనీకనో లేకపోతే మనం మనం జరసేపు మనం ఆనందాన్ని పంచుకోనీకనో అటువంటివి చేయాలా తప్ప మొత్తం జీవితమే వాళ్ళదన్నక్కడికైతే తప్పు అన్నది పవన్ కళ్యాణ్ గారు ముఖ్య ఉద్దేశం అని చెప్పి నేను అనుకుంటున్నాను. మనందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండేటప్పుడు పొద్దుగా లేస్తే ప్రెస్ మీట్ ముందుకు వస్తే బూతులు తప్ప రాష్ట్రం గురించి కానీ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ వాళ్ళు మాట్లాడింది ఏమీ లేదు. అది మనందరికీ తెలుసు, అది క్లియర్గా. అటువంటి దగ్గర నుంచి ఆ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి నెల ఒక్కొక్క స్కూల్లో ఒక గవర్నమెంట్ స్కూల్కి నాయకులందరూ పోయి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళ వారి నియోజకవర్గంలో స్కూళ్ళకి పోయి స్కూళ్ళలోనే లంచ్ చేసి పిల్లలకి ఆహారం ఎట్లుంది, క్లా తరగతుల క్లాస్ క్లాస్ రూమ్లు ఎట్లున్నాయి, వాళ్ళకి ఎట్లా నడుస్తుంది, వాళ్ళ స్టడీ ఎట్లా నడుస్తుంది, వాళ్ళ యూనిఫామ్స్ ఎట్లున్నాయి, వాళ్ళకి స్కూల్లో అన్ని సదుపాయాలు ఉన్నాయా లేవా, అసలు నాకు తెలిసి వేరే ఏ స్టేట్లో కూడా ఒక గవర్నమెంట్ ఎంత ఇన్వాల్వ్ అయ్యి చేస్తుందని చెప్పేసి అయితే నేను అనుకుంటలేను. నేను నిజంగా కూటమి ప్రభుత్వానికి సెల్యూట్ చేయాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత దగ్గరగా ప్రజలకు ఇంత దగ్గరగా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు ఏదైతే కావాలో దానికోసమే ఫోకస్ చేసి ఇంతగానం చేస్తారంటే కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని రోజులున్నా తక్కువనే. ఆంధ్రప్రదేశ్ ప్రజలు గుర్తుంచుకోవాలి, ఇది మైండ్లో పెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు క్లియర్గా మైండ్లో పెట్టుకోవాలి. పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళకున్న ఒకటే ఒక ఆప్షన్ కూటమి ప్రభుత్వం పదిహేను ఇరవై ఏళ్ళు ఉండాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి, పవన్ కళ్యాణ్ అంటే అసలు పవన్ కళ్యాణ్ గారి జీవితం మనందరికీ తెలిసిందే. ఆయన తలుచుకుంటే స్టార్ హీరోగా ఆయన ఏ స్థాయిలో ఉన్నాడో మనందరికీ తెలుసు. ఆయన లగ్జరీ, ఆయన కంఫర్ట్ లైఫ్ మనందరికీ తెలిసిందే. అది ఏం తక్కువ పవన్ కళ్యాణ్ గారికి? పైసలు తక్కువనా, పేరు తక్కువనా, క్రేజ్ తక్కువనా, ఏం తక్కువ? అవన్నీ వద్దనుకొని ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు ఏదో ఉపయోగ ఏదో ఒక విధంగా ఉపయోగపడాలన్న ఒక ఆలోచనతోని పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చి పార్టీ పెట్టి పదేళ్ళు ఏ పదవి ఆశించకుండా పదేళ్ళు కష్టపడి ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సిస్టమేటిక్ చంద్రబాబు నాయుడు గారితో కలిసి నలభై ఏళ్ళ రాజకీయం ఉన్న రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారితో కలిసి రాష్ట్రానికి ఎట్లా బాగు చేయాలి, రాష్ట్రానికి ఏం అవసరం, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఎట్లున్నాయి, ఈ పరిస్థితుల నుంచి ఈ కష్టాల నుంచి ప్రజలను ఎట్లా గట్టెక్కించాలన్న ఒక క్లియర్ క్లారిటీతో పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి మాటలు, ఇంత మంచి మాటలు మా చెప్పి ఖచ్చితంగా చాలామంది పిల్లలు ఇన్స్పైర్ అవుతారో లేదు, కానీ పెద్దలైతే మాత్రం ఖచ్చితంగా ఇన్స్పైర్ అవుతారు ఈ మాటలకి. పెద్దలు <clears throat> తెలివున్న ఏ ఒక్కడైనా సరే కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి మాటలు విని ఇన్స్పిరేషన్ కావాల్సిందే. మీరు సినిమా హీరోలు ఇన్స్పిరేషన్ తీసుకున్నట్టు అందులో పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక హీరోనే. అంటే నన్ను కూడా మీరు ఇన్స్పిరేషన్గా తీసుకోకండి. అంటే అట్లా ఇన్స్పిరేషన్గా తీసుకోవడం హీరోని అంటే ఏంది? సినిమాలలో హీరో ఎట్లా, ఆయన ఎటువంటి డ్రెస్ వేసుకుండు, ఆయన ఎటువంటి బైక్ నడిపిండు, ఆయన ఎట్లా కారు ఉంది, ఆయన ఎసంటి అద్దాలు పెట్టుకుండు, ఇవన్నీ పనికొచ్చేటే కాదు. ఇవన్నీ అవన్నీ ఎవరు చూడరు. మనం అవన్నీ తీసుకుని వాళ్ళలా ఉండాలనుకోవడం తప్పే ఖచ్చితంగా. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాంట్లో తప్పేముంది? వాళ్ళ పడ్డ కష్టాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి, అది తప్పులేదు. అది వాళ్ళు ఏదైతే కష్టపడుతున్నారో ఒక సినిమా కోసం, ఇప్పుడు కొంతమంది హీరోలు ఉంటారు, ఒక సినిమా కోసం బరువు తగ్గడం పెరగడం ఇటువంటివి చూస్తే ఫిట్నెస్గా ఎవరైతే ఉండాలో వాళ్ళకి ఉపయోగపడతాయి. అట్లా కొన్ని కొన్ని దాంట్లో ఉన్నాయి. బట్ మొత్తం ప్రపంచమే హీరోలు అని అన్నగారు అనేది తప్పన్నది పవన్ కళ్యాణ్ గారు చెప్పడం అది చాలామందికి అయితే నచ్చింది. నాకైతే ఇంకా బాగా నచ్చి నేను ఈ వీడియో చేస్తున్నాను పవన్ కళ్యాణ్ గారి కోసం. ఇంత గట్టిగా ఇంత క్లియర్గా చెప్పే దమ్ము అయితే ఏ హీరోకి లేదు, ఏ హీరోకి రాదు కూడా. మీరు ఏ లాంగ్వేజ్కి పోయినా సరే కూడా, మీరు తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ ఏ లాంగ్వేజ్ లాంగ్వేజ్కి పోయినా సరే కూడా ఒక హీరోని ఆయనని ఆయన తక్కువ చేసుకొని చెప్పాలంటే ఎవరు ఒప్పుకోరు. బట్ అది చెప్పనే గట్స్ కావాలి. అవి పవన్ కళ్యాణ్ గారికి ఉన్నాయి కాబట్టి ఇలా పవన్ కళ్యాణ్ గారు ఆ మాటలు మాట్లాడి ఇంత మంచి మాటలు మాట్లాడి చాలామంది మనసులు చాలామందికి నచ్చింది పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా, డిప్యూటీ సీఎంగా, మంత్రిగానే కాకుండా హీరోగానే హీరో కూడా నచ్చింది ఇలా చాలామందికి. ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు నచ్చలేదో వాళ్ళు కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నచ్చారు. పవన్ కళ్యాణ్ గారి మాటలు నచ్చినాయి. అరే ఒక రాజకీయ నాయకుడు ఉండి ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఉండి ఇంత మంచి మాట ఎట్లా మాట్లాడుతుండు పవన్ కళ్యాణ్ గారు. ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినప్పుడు చాలా ఆవేదనతో మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్. మీకు అబ్జర్వ్ చేసారు లేదు, పవన్ కళ్యాణ్ గారు ఆయన కోపం, ఆయన బాధ ఎవరితో చెప్పాలన్నా, ఏం చెప్పాలన్నా, ఎవరికి చెప్తే అర్థమవుతుందో అర్థం కాక చాలా ఎమోషనల్గా చాలా గట్టిగా మాట్లాడుతుండే పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్రం ఇట్లా అయిపోతుందని చెప్పి. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి కొన్ని అధికారాలు ఉన్నాయి కాబట్టి ఆయన ఏదైతే మంచి చేయాలో ఆ మంచి చేస్తూ ఆ మంచినే పది మందికి చెప్తూ మీరు ఇట్లా ఉండాలి, మీరు ఇట్లా చేస్తేనే ఇట్లా బాగుంటుందని చెప్పి ఒక ప్రజలకు ఒక మంచి సందేహాన్ని, ఉపయోగపడే సందేహాన్ని, అది పిల్లలకు కావచ్చు పెద్దలకు కావచ్చు అందరికీ నచ్చే సందేశాన్నే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ తప్ప ఊరికే సబ్జెక్ట్ లేకుండా ఏదో ఒకటి వచ్చి మాట్లాడి. అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, ఎందుకు ప్రెస్ మీట్ పెడతారో అర్థం కాదు. ఆయన అంబటి రాంబాబు అంటే ఆయన ఒక ఆయన ఆయన డైలీ ఆయన ఒక పిల్లలు స్కూల్కి ఎట్లా పోతారో ఆయన అట్లా ఒక మీడియా ముందుకు వస్తాడు, ఏదో నాలుగు మాటలు అవగాహన లేని మాటలు నాలుగు మాట్లాడిపోతాడు పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద ఇట్లా మాట్లాడుకొని పోతారు తప్ప దానివల్ల ఆయన కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఎవరికి ఉపయోగం లేదు. అటువంటి మాటలన్నీ అంబటి రాంబాబు గారు మాట్లాడుకుంటూ పోతారు. ఇంత దానిలో కూడా పవన్ కళ్యాణ్ గారు అవన్నీ పట్టించుకోకుండా మీరు ఏం మాట్లాడుకున్నా సరే కూడా నాకు పోయింది ఏం లేదు, నా ఫోకస్ అంతా రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమం మీదనే ఉంది. అంటే పవన్ కళ్యాణ్ గారినే కాదు, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది, కూటమి ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఎమ్మెల్యే, మంత్రి, మినిస్టర్లు అందరిది కూడా ఇదే ఆలోచన. పెన్షన్ ఎప్పుడు ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, ఎంత తొందరగా ఇవ్వాలి అన్నది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఒకటి తారీఖు రాగానే పెన్షన్ పోతుంది మనందరికీ తెలుసు. అన్న క్యాంటీన్లు ఉన్నాయి, మహిళలకు ఉచితంగా బస్సు ఉంది, ఆ రైతు భరోసా పడుతుంది, ఏంటి ప్రతి ఒక్కటి అసలు అమ్మఒడి పడుతుంది టైంకి. ఏదైతే ప్రజలకు కావాలనో దాని మీద ఫోకస్ పెట్టారు తప్ప వీళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ప్రెస్ మీట్లు కానీ వీళ్ళు చెప్పే మాటలు కానీ వినే పరిస్థితిలో కూటమి ప్రభుత్వం లేదు. వాళ్ళు అట్లనే ఉండాలి. ప్రజలకి ప్రజలతో ఇంకా కలిసిమెలిసి పనిచేసి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినట్టు ఒక పదిహేను ఇరవై ఏళ్ళు వీళ్ళే కనుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి తిరిగి చూసే అవసరం లేదని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. అన్ని రాష్ట్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్ కూడా బాగుండాలని చెప్పి అయితే ఖచ్చితంగా కోరుకుందాం మనం కూడా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.